నమస్తే అండి. మీనరాశి వారికి సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 30వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మీనరాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ నెలలో నరాలకు సంబంధించిన సమస్యలకు గురయ్యే సమయమనే చెప్పవచ్చు. భూములు, ఇతర ఆస్తుల కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించండి. ఓర్పు సహనంతో ముందుకు సాగే సమయమనే చెప్పవచ్చు. ఆర్థికంగా చాలా ఆచితూచి వ్యవహరించవలసి ఉంటుంది. ధన నష్టం ఏర్పడే సమయమనే చెప్పవచ్చు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు రావు. ఖర్చులు అధికంగా ఉంటాయి. నమ్మక ద్రోహానికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. అనుకున్న పనులు కష్టంతో పూర్తి చేస్తారు. కోపం మరియు మొండిగా ఉండడం వల్ల చాలా సమస్యలు వచ్చే అవసరమని చెప్పవచ్చు. మంచి పేరు ప్రఖ్యాతులు పొందడానికి కృషి చేస్తారు. ఆదాయం పెంచుకోవడానికి కృషి చేస్తారు. బంధువులు శత్రువులుగా మారే సమయమనే చెప్పవచ్చు. అధిక ఖర్చులు చేస్తారు. జాగ్రత్త వహించండి. పెద్దల సలహాలు, సూచనలు తీసుకోవటం మంచిది. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. మీకు రుణాలు ఉన్నట్లయితే కొన్ని ఒత్తిళ్లు ఉంటాయి. ఉద్యోగస్తులకు సానుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి కష్టంతో కూడిన లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయం. మంచి శుభవార్త వింటారు. జీవిత భాగస్వామితో ప్రేమానురాగాలతో ముందుకు సాగండి. ప్రేమ వివాహాలకు కొన్ని సమస్యలు వస్తాయి. రాత్రి సమయంలో ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కొత్త వాహనాలు కొనుగోలుకు అనుకూలమైన సమయం కాదు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే మనశ్శాంతి పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.